Hi friends, welcome to A V S all in one channel. ఈరోజు ఈ వీడియోలో మిగిలిన అన్నంతో మనమైతే స్ట్రీట్ స్టైల్లో చేసే ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇంట్లోనే ఈజీగా అలానే హెల్తీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇక్కడైతే కావాల్సిన ఐటమ్స్ బీన్స్, క్యారెట్, కోసు, అలానే క్యాప్సికమ్ తీసుకున్నానండి. ఇక్కడైతే నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత నేనైతే ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని ఒక త్రీ ఎగ్స్ అయితే ఫ్రై చేసుకున్నానండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనమైతే ముందుగానే వేయించుకున్నామంటే వెజిటేబుల్స్లో తొందరగా ఉడుకుతుంది. ప్లస్ ఇక్కడ మీకు కావాలంటే కొంచెం మిరియాల పొడి అలానే సాల్ట్ వేసుకొని మనమైతే ఫ్రై చేసుకున్నామంటే ఎగ్ అనేది టేస్టీగా కూడా ఉంటుందండి. వైట్ రైస్లో సప్పగా అనేది ఉండదు. సో ఇదైతే మనము డిష్ అవుట్ చేసుకొని నేను ఇక్కడైతే కొత్తిమీర అలానే కొంచెం నేను కొంచెం గార్లిక్, జింజరు స్మాల్గా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఆల్రెడీ చూపించాను కదా వెజిటేబుల్స్, ఇవన్నీ స్మాల్గా కట్ పీసెస్గా చేసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడైతే అదే ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా వేసుకోండి, ఎందుకంటే లెఫ్ట్ ఓవర్ రైస్ కాబట్టి మనకైతే కొంచెము ఆయిల్ అనేది పడుతుంది. ఇక్కడైతే నేను ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న క్యాబేజీ వేసానండి. స్టార్టింగే క్యాబేజీ ఆయిల్లో వేగే వేగించామంటే మనకైతే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇక్కడ అంతా మిగిలిన రిమైనింగ్ వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అంతా నీట్గా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలండి. ఇక్కడ వెజిటేబుల్స్ అనేది మీ ఇష్టం అండి, ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు ఇంకా కొన్ని యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న వెల్లుల్లి అలానే అల్లం కూడా వేసానండి. కొంచెం అంత కొత్తిమీర కూడా వేసాను. ఈ కొత్తిమీర వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది వైట్ రైస్కి. సో ఇక్కడైతే నేనైతే హై ఫ్లేమ్లో ఇవంతా ఫ్రై చేసుకుంటున్నానండి ఆయిల్లోని. ఇక్కడైతే మనం వెజిటేబుల్స్ అనేటివి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇక్కడైతే సోయా సాస్ అయితే తీసుకున్నాను కొద్దిగా, అలానే మిరియాల పొడి, సాల్టు, చిల్లీ సాసు, అలానే టమాటా సాసు, వెనిగర్ అండి. ఇక్కడ పెప్పర్ పౌడరు నేనైతే హోమ్ మేడ్ పౌడరే తీసుకున్నానండి. ఇక్కడ వైట్ రైస్ అనేది మిగిలిన అన్నం అండి ఇది. ఇక్కడ పొడి పొడిగా ఉంది, రైస్ అనేది పొడి పొడిగా ఉందంటే మనకైతే కలుపుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ కర్రీకి ప్లస్ రైస్కి కావాల్సినంత సాల్ట్ అయితే నేను ఇక్కడే వేసుకుంటున్నానండి. ఇష్టం లేని వాళ్ళు రైస్ వేసుకున్నప్పుడు కూడా వేసుకోవచ్చు, అంతా మిక్స్ చేసుకున్నా కూడా సరిపోతుంది. సో సాల్ట్ అంతా వేసుకున్న తర్వాత కొంచెం అంత మిరియాల పొడి కూడా వేసానండి. ఆల్రెడీ ఎగ్గులో కూడా వేసాం కాబట్టి ఇక్కడ మిరియాల పొడి మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు మీ కారాన్ని బట్టి. ఇక్కడ నేను తీసుకున్న రైస్ని వెజిటేబుల్స్లో వేసుకొని హై ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. రైసు ప్లస్ వెజిటేబుల్స్ బా బాగా ఫ్రై అయినాయంటే మనకైతే తినేటప్పుడు మనకు చాలా బాగుంటుందండి. సో ఆల్రెడీ మనమైతే ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఎగ్గును కూడా కలుపుకోవాలి. ఇక్కడ ఎగ్ వేసుకున్న తర్వాత సోయా సాస్ వేసుకోవాలండి. ఇలా మనం చేసుకోవడం వల్ల మనకైతే అవుట్ సైడు స్ట్రీట్ స్టైల్లో మనకి ఎలా చేస్తామో సేమ్ అలానే ఉంటుందండి. ఇక్కడ మీకు కావాల్సినంత టేస్టింగ్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు అవసరం లేదండి. ఇక్కడైతే నేను కొంచెం టమాటా సాసు, మిగిలిన కొత్తిమీర, కొంచెం అంతా చిల్లీ సాస్ కూడా వేసుకున్నానండి. ఇక్కడ అన్నీ వేసుకొని వెనిగర్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ అన్ని ఐటమ్స్ ఎక్కువగా వేసుకున్నామంటే తినడానికైతే బాగుండదు. సో మనకైతే రైస్కి తగిన సాసులు వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. సో చూసారు కదా, ఫైనల్గా మనకైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయ్యింది. మనమైతే ఇంట్లోనే ఈజీగా ప్లస్ హెల్తీగా చేసుకోవచ్చు, లెఫ్ట్ ఓవర్ రైస్ అయినా కూడా. ఎందుకంటే మనం ఫ్రెష్గా కట్ చేసుకొని పెట్టుకుంటాం వెజిటేబుల్స్ కాబట్టి మనం ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చు అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మెంబర్స్కి మా వీడియోస్ని అయితే షేర్ చేయండి. Thanks for watching this.